రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో భాగంగా Vizianagaram లో విద్యా సంస్థలు మూతపడ్డాయి. నీట్ పరీక్ష స్కామ్ కి వ్యతిరేకంగా కోటా జంక్షన్ నుంచి విద్యార్థులు భారీ ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వాలు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాయని విద్యార్థి సంఘాలు ఆరోపించాయి. నీట్ పరీక్ష పేపర్ లీకేజీకి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ బాధ్యత వహిస్తూ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఏజెన్సీని వెంటనే రద్దు చేయాలి. నీట్ వెంటనే తక్షణాలు ఎగ్జామ్స్ నిర్వహించేలా చర్యలు తీసుకోవాలి.
యూనివర్సిటీల్లో విద్యార్థి నాయకులపై దాడులు ఆపాలి. Neet Scam పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. జయప్రదం చేయండి భారత్ బంద్ను.
బంద్ను ఐక్యత! Neet Scam పై సమగ్ర విచారణ జరిపించాలి. టెస్టింగ్ ఏజెన్సీని వెంటనే రద్దు చేయాలి. స్కామ్ పై దేశవ్యాప్త బంద్ని ఈరోజు Vizianagaram జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు జయప్రదం చేయడం జరిగింది. అత్యంత ప్రామాణికమైనటువంటి వైద్య విద్యకు సంబంధించినటువంటి Neet Scam గతంలో వ్యాపం కుంభకోణము, డీమ్యాట్ కుంభకోణం కంటే భారీ కుంభకోణం ఈ నీటిలో జరిగింది. సుమారు రెండు వందల కోట్ల వరకు ఈరోజు స్కామ్ జరిగింది. ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ను లీక్ చేస్తూ ముప్పై లక్షల నుంచి యాభై లక్షల వరకు వసూలు అనేవి చేయడం జరిగింది. ఈ Neet Scam ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్లో ఒకే సెంటర్లో ఆరుగురికి టాప్ ర్యాంకులు వచ్చాయి. మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే వాళ్ళ ఏ ఒక్కరు కూడా టాప్ ర్యాంక్ పొందే పరిస్థితి లేదు. బీజేపీ పరిపాలిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్ ఇటువంటి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పేపర్ లీకేజీలు జరగడం వలన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు.
దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి నీట్ ఎగ్జామ్ను ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న బీజేపీ అనుచరులే ఖచ్చితంగా ఈ లీకేజీలు చేశారని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఇంత లీకేజీలు జరిగినప్పుడు కూడా కేంద్రంలోన ఏం మాట్లాడడం లేదు. విద్యాశాఖ మంత్రి కనీసం పట్టించుకున్న పరిస్థితి ఈరోజు దేశంలో లేదు. అంటే విద్యార్థులు హత్యలకు ఆత్మహత్యలకు గురవుతున్నా సరే మీరు పట్టించుకున్న స్థితిలో ఉన్నారంటే ఏ విధంగా కుంభకోణం సృష్టిస్తున్న వ్యక్తులకు మీరే బినామీలుగా ఉన్నారు, మీరే దీన్ని నడిపిస్తూ ఉన్నారని చెప్పేసి మేము ఖచ్చితంగా విద్యార్థి సంఘాలు విపక్షాలు అడుగుతూ ఉంటే ఈరోజు విద్యార్థి సంఘ నాయకుల పైన యూనివర్సిటీలు అంట, అలాగే ఢిల్లీ సెంటర్లో విద్యార్థి సంఘ నాయకుల పైన లాఠీ చార్జీలు, అలాగే కేసులు పెట్టి ఈరోజు ఉద్యమాన్ని తక్కువ.